జై గురుదత్త. సోమవారం రోజున చంద్రగ్రహ దోషాలు పోవాలంటే ఏమి చెయ్యాలి అనేది ఇప్పుడు వీడియో. సహజంగా చంద్రగ్రహ దోషము అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనకి మానసికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పటికీ, లేదా భార్యాభర్తల మధ్య ఉండవలసినటువంటి మానసికమైనటువంటి ప్రేమానురాగాల కొరత ఏర్పడినప్పుడు, మనస్సుకి ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధలు, మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, బాధలు ఎక్కువైనప్పుడు, స్ట్రెస్ ఎక్కువైనప్పుడు, ఇటువంటి బాధలు ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ కూడా కారకుడు చంద్రుడు అనమాట. జాతకరీత్యా చంద్రుడు బాగోనప్పుడు సహజంగా అంటే రెమెడీస్తో సాధ్యమైతే రెమెడీస్ చేసుకోవచ్చు, లేదంటే జపాలు లాంటివి పెట్టుకోవాలి సరైనటువంటి బ్రాహ్మణుని ఆశ్రయించి. అయితే ఇప్పుడు సహజంగా ఒకవేళ మీ కొరకు మీరేం చేయొచ్చు అంటే, సహజంగా సోమవారం రోజునైతే పొద్దున్నే లేచి సూర్యోదయం కంటే ముందుగా, సూర్యోదయాత్ పూర్వం అంటే సూర్యోదయం కంటే ముందుగా లేచి చక్కగా ఆ రోజున సూర్యోదయం కంటే ముందుగానే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకుని స్నానము, సంధ్యావందనం ఇవన్నీ కూడా చేసుకున్న తరువాత చక్కగా చంద్రుడి యొక్క శ్లోక మంత్రం ఏదైతే ఉందో అది ఏమిటంటే, దధిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం అనేటువంటి శ్లోక మంత్రాన్ని 108 సార్లు కానీ, 54 సార్లు కానీ, లేదా 27 సార్లు కానీ చేసుకున్నట్లయితే చంద్రగ్రహ దోషం అనేది తొలగుతుంది. అలాగే ఆ రోజున పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అంటే, చంద్రగ్రహ దోష నివృత్త్యర్థం చక్కగా ఏకభుక్తం, ఒక పూట భోజనం, అదేవిధంగా ఉల్లి వెల్లుల్లి లేకుండా శుద్ధ సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినడం. ఏ వారానికి సంబంధించినటువంటి గ్రహదోషం తొలగాలంటే ఆయా గ్రహానికి తృప్తి కలగడం గురించి ఆయా ధాన్యాలు దానం చేయడం. అంటే శనివారం రోజులైతే నల్ల నువ్వులు, అలాగే ఆదివారం రోజైతే గోధుమలు, అదేవిధంగా సోమవారం రోజున చంద్రుడికి సంబంధించింది కాబట్టి బియ్యము దానం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహ దోష నివృత్తి అర్థం ప్రతిరోజు కూడా ఈ యొక్క శ్లోకాన్ని పఠించుకుంటూ ఉండి మిగిలినటువంటి కార్యక్రమాలు మిగిలినవి చేసుకుంటూ సోమవారం నియమాలు పెట్టుకున్నట్లయితే కనుక చంద్రుడి యొక్క దోషాలు తొలగిపోయి చక్కటి వృద్ధి, అదేవిధంగా మంచి ఆనందము, మానసికమైనటువంటి ఆనందము ఏర్పడుతూ ఉంటాయి. మానసికంగా దృఢత్వం అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త.